Ambedkar Konaseema జిల్లాలో సంక్రాంతి సంబరాలను ఉల్లాసంగా ఆస్వాదించాలని వచ్చిన జనావళిని భారతీయ హిందూ సమాజం తరపున డాక్టర్ రాయుడు, Sriramachandramurthy బృందం ఆహ్వానించారు. సంక్రాంతి సందర్భంగా కోనసీమలో జరిగే పండుగ విశేషాలను ఆత్మీయ సమావేశంలో వివరించారు. అనంతరం వారిని శాలువాతో సత్కరించారు.
4 గంటలకి ఆ మీ వీధిలో ఎవరైతే బాగా ఓల్డెస్ట్ ఉంటారో వారి చేత కొత్త బట్టలు ధరించి వారి చేత భోగిమంటను వెలిగించాలి. దేవుడిని తలుచుకుని భోగిమంట వెలిగిస్తే ఆ భోగిమంటలో ఆ తెల్లవారుజామున అక్కడ ఉండే దోమలు, పురుగులు, పుట్టలు అన్నీ కూడా నశించిపోతాయి. అదేవిధంగా ఈ సమయంలో కొత్త బియ్యంతో మనం తమిళనాడులో పొంగల్ తయారు చేస్తాం. అందుకే హ్యాపీ పొంగల్ అంటారు. ఈ పొంగల్ చేసుకోవడం, అలాగే ఈ ముగ్గులు, ఇతర కార్యక్రమాలు, ఈ ఆడపిల్లలు లంగా ఓణి వేసుకుని గంతులు వేయడం, అలాగే భోగి పిడకలు వేయడం, ఇదంతా కూడా మన సాంప్రదాయం. పిండి వంటలు ఇవన్నీ కూడా చాలా సాంప్రదాయం. ముఖ్యంగా ఈ సంవత్సరం ఏకాదశ రుద్రులు యొక్క రూపాలు ఏకాదశ రుద్రులు. ఈ ఏకాదశ రుద్రులు మన జగ్గన్న తోట దగ్గర మొత్తం ఈ శివుని రూపాలైన ఏకాదశ రుద్రులు అందరూ కూడా అక్కడ కలుస్తారు. జగ్గన్న తోట పండుగ ఒక రాష్ట్ర పండుగ కాబట్టి అది 400-500 సంవత్సరాల నుంచి జరుగుతుంది. దాన్ని తిలకించడానికి దేశ విదేశాల నుంచి కూడా వస్తున్నారు. అదేవిధంగా సూరసేన యానంలో 3 కిలోమీటర్లు పొడవు ఉండే ఆ సముద్ర తీరం అంతా ఉత్సవాలు జరుగుతున్నాయి. అన్నింటినీ తిలకించడానికి దేశ విదేశాల నుంచి వస్తున్న వారందరికీ స్వాగతం పలకడానికి మన సివి సర్వేశ్వర గారు, అలాగే విష్ణు రామకృష్ణారావు గారు, మన రాజేంద్ర కుమార్ గారు అందరూ కూడా, ఈ ఇద్దరు మిత్రులు అందరూ కూడా వచ్చారు. స్వాగతం, సుస్వాగతం. వచ్చేటప్పుడు ఏ విధమైన ప్రయాణంలో ఇబ్బందులు పడకుండా, వేగాన్ని పెంచకుండా సక్రమంగా వచ్చి సక్రమంగా వెళ్ళి హాయిగా ఈ సంక్రాంతి ఆనందాన్ని సంవత్సరం పొడవునా అనుభవించాలని కోరుతూ.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.